బిగ్ బాస్లో మాత్రం అవినాష్ని ఒక ఆట ఆడుకుంటున్నారు అనుకోండి. Biggboss మాత్రం నాకైతే చాలా చాలా నవ్వు వచ్చిందండి. హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుందండి, ఆ బెల్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మాలాంటి వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాము. ఇంకపోతే మనకి Biggboss ఆల్రెడీ ఈ వీక్తో అయిపోతుందండి, మనందరికీ తెలిసిందేను. సో మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ అయితే చాలా బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే Biggboss ఉంటే రోజు కూడా ఆ బిగ్ బాస్ని మేము ఒక వీడియో రూపంలో మీ దగ్గర తీసుకొస్తూ అలానే కొంచెం Biggboss కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈ బిగ్ బాస్లోనే నేను యూట్యూబ్ పెట్టడం జరిగింది. అంటే పల్లవి ప్రశాంత్ Biggboss 7లో కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉండేదండి, అది పాత యూట్యూబ్ ఛానల్ అనమాట. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా Biggboss review అయితే ఇచ్చేసేద్దాము. ఇంకపోతే అస్సలకి నిజంగా అండి, Biggboss ఫస్ట్ ఏదైతే మనకి 14 కంటెస్టెంట్స్ వచ్చారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం వాళ్ళు ఆల్రెడీ వేరే లాంగ్వేజెస్ వాళ్ళు ఉంది, తెలుగు మాట్లాడతారు కానీ ఎట్లయినా కానీ మన తెలుగు వాళ్ళు ఉంటే బాగుండు అనేసి నేను చాలా వీడియోస్ చేయటం జరిగింది. అవి చాలామంది కూడా వీడియోస్ చేశారండి, ఏంటి Biggboss Telugu బిగ్ బాస్లో వీళ్ళందరం తీసుకొచ్చి ఎందుకంటే ఉన్న 14 మెంబర్స్లోనే 12 మెంబర్స్లోనండి, దాంట్లో 7 or 8 other language వాళ్ళే ఉన్నారు. వాళ్ళు తెలుగు మాట్లాడినా కానీ మన తెలుగు వాళ్ళు బిగ్ బాస్లో ఉంటే బాగుండేది కదా. ఎందుకంటే ఆల్రెడీ సీరియల్స్లో మొత్తంలో కన్నడ వాళ్ళు, అలానే మనకి తమిళ్ వాళ్ళు, అలానే మలయాళం వాళ్ళు ఉంటున్న విషయం మనకు తెలిసిందే. మరీ మన తెలుగు సీరియల్స్లో అయితే 70%, 70 కదండి, 80% కూడా అందరు కన్నడ వాళ్ళే ఉన్నారండి. అది ఫ్యాను, అది 100% కరెక్టు, నేననే కాదండి, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఒక 20% మాత్రమే సీరియల్లో ఉన్నారు, కన్నడ వాళ్ళే మొత్తం సీరియల్ ఇండస్ట్రీని ఏలుతున్నారు. అంటే మనం చేసేది ఏం లేదు, జస్ట్ మనం చెప్తున్నాం అనమాట. ఏదో తెలుగు ఆడియన్గా మన తెలుగు వాళ్ళు ఉంటే బాగుండు అన్న ఉద్దేశంతో చెప్తున్నామే తప్ప కన్నడ వాళ్ళంటే మనకేమీ కోపం లేదు. అట్లానే వాళ్ళకి టాలెంట్ ఉంది కదా, తెలుగు వాళ్ళకి టాలెంట్ అంటే వాళ్ళకన్నా డబుల్ టాలెంట్ ఉన్న వాళ్ళు తెలుగులో చాలామంది ఉన్నారండి. అది మన ఇన్స్టాగ్రామ్లో చూస్తే అర్థమవుతుంది. ఎంతోమంది ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇకనైనా కానీ మన తెలుగు వాళ్ళు ఈ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వీళ్ళు కొంచెం మారి ఫస్ట్ మన తెలుగు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాతే అదర్ లాంగ్వేజ్ వాళ్ళని. ఎందుకంటే ప్రతి హీరో కూడా మా టీవీలో మరీ ఘోరంగా తగలబడిందండి. అసలు మా టీవీలో ఏ సీరియల్ చూసినా కానీ దరిద్రం తీసుకొచ్చి కన్నడ వాళ్ళే ఉంటారు.
దరిద్రం అని ఎందుకు అంటున్నానంటే అది మన తెలుగు వాళ్ళండి, మన షో, మన ఇండస్ట్రీ, మన తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయాలి. అంతేగాని నువ్వు తీసే ప్రతి సీరియల్లో కూడా కన్నడ వాళ్ళని హీరోలు, కన్నడ వాళ్ళని హీరోయిన్ అంటే వాళ్ళ మీద ఏం కోపం లేదండి నాకు. మన తెలుగు వాళ్ళు మన వాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తర్వాత అదర్ వాళ్ళని, అంతే తప్ప తెలుగు కన్నడ వాళ్ళని అంటే ఖచ్చితంగా మాట్లాడతామండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళని తీసుకోవాలి ఫస్ట్. కన్నడ వాళ్ళని, తమిళ వాళ్ళని, మలయాళాన్ని తీసుకుంటే ఇంకా మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడికి పోతారండి? కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడికి పోతారు? పక్క వాళ్ళు ఎవరు తీసుకోరు మన తెలుగు వాళ్ళని. మన తెలుగు వాళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి, మన తెలుగు వాళ్ళు జాలి, దయ, కరుణ గుణాలు ఎక్కువ కాబట్టి పక్కన వాళ్ళందరం తీసుకొచ్చి మన దగ్గర అవకాశాలు ఇచ్చి మన దగ్గర వాళ్ళని అభివృద్ధి చేస్తున్నారు. ఉన్న వాళ్ళు అవకాశాల కోసం ఉన్న వాళ్ళు అక్కడే కింద ఉన్నారంటే అంటే వాళ్ళు కూడా అవకాశాల కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చారు. అంటే ఎవరైనా కానీ సినిమా ఇండస్ట్రీకి పోవాలనే ఈ కృషితోటి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కృషి ఎవరికైనా ఉందండి, వాళ్ళకే కాదు మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది కృషి చేస్తున్నారు. అట్లీస్ట్ ఒక సీరియల్లో యాక్ట్ చేసినా చాలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అందరు కష్టపడుతున్నారు కానీ వాళ్ళు కన్నడ వాళ్ళైనా తెలుగు వాళ్ళైనా వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళకి ఒక ఇండస్ట్రీ ఉంటుంది, వాళ్ళు అక్కడ ప్రూవ్ చేసుకోగలరు, వాళ్ళు అక్కడ తీసుకోగలరు. కానీ మన తెలుగు వాళ్ళు ఫస్ట్ మనకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తర్వాతే అదర్ లాంగ్వేజ్. అంతేగాని ప్రతి సీరియల్ తీసుకొచ్చి కన్నడ వాళ్ళని హీరోలు, కన్నడ వాళ్ళని హీరోయిన్లు పెట్టేసి సీరియల్ చూసి అవి తెలుగు వాళ్ళ ప్రేక్షకుల ముందుకి తీసుకురావటం అంతా అంటే అఫ్కోర్స్ వాళ్ళు కూడా బాగానే నటిస్తారు. మన ఎవరైనా నటించే వాళ్ళనే ప్రొడ్యూసర్ డైరెక్ట్ తీసుకుంటారండి. వాళ్ళే కాదు, మన తెలుగు వాళ్ళు చాలామంది టాలెంటెడ్ ఉన్నారు. ఫస్ట్ వాళ్ళని తీసుకోమని నా విన్నపం, అంతే తప్ప ఎవరి మీద ఏమీ కోపం లేదండి నాకు. ఫస్ట్ మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేస్తే అదర్ వాళ్ళకి సపోర్ట్ చేయనని. ఇంకపోతే మనకి బిగ్ బాస్లో మనకి ఎవరెవరిని తీసుకున్నారు, ఫస్ట్ మన ఏదైతే నెక్స్ట్ తెలుగు వాళ్ళు వెళ్ళారో వాళ్ళకన్నా ముందు ఏ బ్యాచ్ని తీసుకున్నారో ఆ బ్యాచ్ వలన చాలామంది వీడియోస్ పెట్టారు. మరి ఏదో ఒక వీడియో మరి Biggboss చూసాడో లేకపోతే ఏంటి మన తెలుగు రియాలిటీ షోలో కూడా ఎంతమంది అదర్ లాంగ్వేజెస్ తీసుకున్నామని మరి ఫీల్ అయ్యాడో లేకపోతే రియలైజ్ అయ్యాడో, ఏదైనా కానీ మనకి హ్యాపీ అండి. తర్వాత మన తెలుగు వాళ్ళందరూ కూడా లోపలికి రావటం కూడా జరిగింది. సో కాకపోతే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ బిగ్ బాస్లో సీజన్లో ఉండి ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళనే మళ్ళీ తీసుకోవటం కొంచెం బాధ అనిపించినా కానీ సో మనం ఏం చేయలేం కాబట్టి అది Biggboss ఇష్టం కాబట్టి Biggboss ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళని తీసుకుంటారు కాబట్టి సో మనం ఏం చేయలేము. బట్ ఏంటంటే మన తెలుగు వాళ్ళందరినీ సెకండ్ టైం అందరినీ తెలుగు వాళ్ళు తీసుకోవటం చాలా హ్యాపీ అనిపించిందండి. సో Bigboss ప్లీజ్ ఇలానే తెలుగు షో అని పెట్టి మనం ఒక 3 నెలలున్న ఈ Bigboss షోలో కూడా దయచేసి ఈ అదర్ లాంగ్వేజ్ వాళ్ళని తీసుకోవద్దు Bigboss. ఎందుకంటే కన్నడలో Bigboss ఉంది, అలానే తమిళ్లో Bigboss ఉంది, అలానే మలయాళంలో Bigboss ఉంది, ప్రతి లాంగ్వేజ్లో కూడా Bigboss ఉంది, ప్రతి ఇండస్ట్రీలో Bigboss ఉంది. దయచేసి Bigboss మన తెలుగు షోలో మన తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయండి, మన తెలుగు వాళ్ళని తీసుకోండి. వాళ్ళు తీసుకుంటే మన తెలుగు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతాము, మేము ఇంకా ఉత్సాహం చూపిస్తాము, ఇంకా ఓట్లేస్తాము. సో అది Bigboss ఉన్నాయి. ఇప్పుడు మనకి అందరికీ తెలిసిందే Bigboss అయిపోతుంది ఈ వీక్ తోటి. సో నెక్స్ట్ వీక్ నుంచి ఏం చేయాలనేది నేను ఆలోచిస్తున్నానండి. ఇంకపోతే మనకి సో మనకి ఈ సీజన్లో అన్లిమిటెడ్, ఎందుకంటే మనకి ఈ 8-7 సీజన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. డిఫరెంట్ అంటే ఒకే టైప్గా ఉన్నాయి. ఈ సీజన్ వచ్చేసి కొంచెం సపరేట్ ఉందనే చెప్పవచ్చు. ఎందుకు సపరేట్ ఉంది అనేసి అంటే ఇక్కడ ఏదైనా కానీ ఆడి గెలుచుకోవాలండి. మనీ ప్రైజ్ అనేది ఇదివరకు మనకి మామూలుగా గేమ్స్ పరంగా అలానే మనకి ఆడియన్స్ ఓటు పరంగా సెలెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఇక్కడ మనీ ప్రైజ్ అనేది మనం ఆట గెలుచుకొని వాళ్ళు కలెక్ట్ చేసుకోవటం అండి, అదే అన్లిమిటెడ్ అనమాట. మనకి ఇక్కడ చూస్తే Bigboss ఫస్ట్ నుంచి కూడా పేరెంట్స్ ఎపిసోడ్ ఉండిద్దండి ఖచ్చితంగా. ఆ ఎపిసోడ్లో ఎంతవరకు కూడా మీరు గమనిస్తే, ఎందుకంటే నేను Bigboss 1 నుంచి ఫాలో అవుతున్నానండి. ఏదైతే శివబాలాజీ గారు, కౌశల్ మండా, నేను ఓటు వేసింది కౌశల్ మండా గారికి ఓటు వేశానండి. నెక్స్ట్ పల్లవి ప్రశాంత్కి అయితే నేను ఓటు వేశాను. ఎందుకంటే మనం చూసే వాళ్ళు ఎవరు మనకి రిలేషన్ కాదండి, బట్ ఆటను చూస్తాము, వాళ్ళ వ్యక్తిగతము, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ పద్ధతి, వాళ్ళు మాట్లాడే విధానము, ఇవన్నీ కూడా ఆడియన్స్ ఖచ్చితంగా గమనిస్తారు. కాబట్టి నాకు ఆ రోజు వాళ్ళు నచ్చారు కాబట్టి నేను వాళ్ళకు ఓటు వేయటం జరిగిందండి. సో తర్వాత నేను ఎవరికి ఓటు వేయలేదు అంత అని నాకెవరు అనిపించలేదు. మనందరికీ తెలిసిందే కౌశల్ మండా గారిని వాళ్ళు ఎంత కార్నర్ చేశారు, Bigboss విన్నర్ అయిన తర్వాత కూడా ఎంత ఇష్యూ అయిందో కూడా తెలుసు. అలానే మనకి పల్లవి ప్రశాంత్ విషయంలో కూడా మనకి పబ్లిక్ ఎలా డ్యామేజ్ చేశారు, అలానే పబ్లిక్ ఎలా బస్సెస్ని ఎలా ఏ విధంగా అద్దాలు పగలగొట్టారు అనేది తెలిసిందే. దాని వలన పాపం పల్లవి ప్రశాంత్ 14 డేస్ రిమాండ్కి వెళ్ళి రావటం కూడా జరిగింది. అది ఆయన చేసిందంటే ఫస్ట్ పోలీసులు ఒకవేళ ఏమంటే ఆయన ఇంకో వేళ వెళ్ళటము, ప్రేక్షకుల ముందుకు రావటము, దానివలన క్రౌడ్ పెరగటము, దానివలన ట్రాఫిక్ జామ్ అయిపోవటం, ఇవన్నీ కూడా మనం గమనించిందే. సో ఇంక మనకి Bigboss 8లో మనకి ఏదైతే ఈ Bigboss 8లో వాస్తవంగా చెప్పాలంటే మనకి ముక్కు అవినాష్ అలానే రోహిణి లేకపోతే చప్పచప్పగా ఉండిపోయేదండి Bigboss. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు వచ్చిన తర్వాత ఒక టాప్లోకి వెళ్ళిందనమాట Bigboss. నేను అదే చెప్తానండి. ఎందుకంటే మనకి ముక్కు అవినాష్ ఆదివారం మా పరివారంలో వచ్చి ఎంటర్టైన్ చేసింది కానీ, అలానే మనకి ఈవెంట్స్ అయినా కానీ, ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా కానీ వీళ్ళు చాలా కామెడీతో మనకి ఎంటర్టైన్ చేస్తారండి. ఆల్రెడీ మనకి ముక్కు అవినాష్ జబర్దస్త్ షో నుంచి వచ్చారని మనందరికి కూడా తెలిసిన విషయమే. పోతే హౌస్మేట్స్ మనకి రోహిణి అలానే మనకి ఈమె ఉంది కదా, సో మనకి గుర్తు రావట్లేదు, సారీ నాకు ఈ టైంలో గుర్తు రావట్లేదు. వాళ్ళిద్దరైతే ఎలిమినేషన్ అయిన విషయం మనందరికీ తెలిసిందేనండి. ఇంకా పోతే మనకి మామూలుగా అయితే Bigboss ఆల్రెడీ ఫైనలిస్ట్ అయిపోయారు కదా, ఇంకా ఎలిమినేషన్ అయితే ఏముండదు. ఎందుకంటే లాస్ట్ ఎలిమినేషన్తోన అయిపోయింది కాబట్టి మనకి ఇంకా ఎలిమినేషన్ అనేది ఉండదు. ఓన్లీ 1 వీకే కాబట్టి 1 వీక్లో వాళ్ళు ప్రోమోలు వేయటం కానీ వాళ్ళకి గేమ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇంకపోతే మనకి ఈసారి విష్ణుప్రియ అండి, ఈసారి మనకి విష్ణుప్రియ రోహిణి ఎలిమినేషన్ అయిపోయారు. ఈసారి ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ హౌస్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారండి. వాళ్ళ ద్వారా గేమ్స్ బట్టి మనీ ప్రైజ్ అయితే కలెక్ట్ చేసి మనకి మనీ ప్రైజ్లో వేస్తున్నారు గేమ్స్ పెట్టి. సో ఇది నాకు కొత్తగా అనిపించింది. మీరు గమనిస్తే ఇది ఫస్ట్ నుంచి లేదండి, ఇప్పుడు కొత్తగా ఉంది. ఎవరు లోపలికి వచ్చినా కానీ మనకి మొన్న సంజయ్ గారు వచ్చారు కదా, వారేవా చెఫ్ ఆయన సంజయ్ గారు వచ్చినప్పుడు ఆయన ఒక గేమ్ పెట్టారు. ఆయన కూడా గేమ్ పెట్టి ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. తర్వాత ఏదో సీరియల్ని ప్రమోట్ చేయటానికి ఒక హీరో హీరోయిన్ అదే సీరియల్ యాక్టర్స్ వచ్చారు కదా, వాళ్ళు గేమ్స్ పెట్టి మనీ ప్రైజ్ గెలవటం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి ఇల్లు ఇల్లాలు ప్రియురాలు ఏదో మన ప్రభాకర్ గారి సీరియల్ వచ్చింది కదా మా టీవీలో. మా హస్బెండ్ ఈ సీరియల్ బాగా చూస్తారండి, నేను చూడను అసలు సీరియల్. ఒక్క సీరియలే నేను తెలుగులో గుండె నిండా గుడి గంటలు ఒక్క సీరియల్ చూసేదాన్ని. గోపిడంత మనసు సీరియల్ ఒక్కటే చూసేదాన్ని అండి. అది అయిపోయిన తర్వాత గుండె నిండా గుడి గంటలు ఈ ఒక్క సీరియలే నేను చూస్తున్నాను. మా హస్బెండ్ అయితే మొత్తం మా టీవీలో సగం సీరియల్ లైన్ పెట్టి చూస్తారు. అది ఇల్లు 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 ఎల్లాలు ప్రియురాలు ఆమెని, అలానే ప్రభాకర్ గారు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి ఎంటర్టైన్ చేసి ప్రైజ్ మనీ వాళ్ళు ఎంత ప్రైజ్ మనీ గెలుచుకున్నట్టున్నారు. ఈ విధంగా అయితే మనకి వచ్చిన ఎవరైతే గెస్ట్లు ఉంటారో వాళ్ళకైతే గేమ్స్ పెట్టేసి మనకి ప్రైజ్ మనీ అయితే కలెక్ట్ చేయటం జరుగుతుంది, మనందరికీ తెలిసిందేను. ఇంకోటి ఏంటంటే మనకి ముక్కు అవినాష్ అండి, మొన్న దొంగ పోలీస్ ఆట ఆడారు కదా, హైడ్ అండ్ సీక్ ఆట ఆడారు కదా, ఈ ఆటలు ముక్కు అవినాష్ను మాత్రం పిచ్చ పిచ్చగా ఆడుకున్నారండి Bigboss. ఎందుకంటే నాకైతే తెలియదు ముక్కు అవినాష్కి ఇంగ్లీష్ వచ్చో రాదో. పాపం హౌస్ మేట్స్ మొత్తం ముక్కు అవినాష్కి ఇంగ్లీష్ నేర్పించాలని, అలానే ఇంగ్లీష్ నాగార్జున సార్ ఎపిసోడ్స్ వచ్చేటప్పుడు నాగార్జున సార్ కూడా నువ్వు ఇంగ్లీష్లో చెప్పు అనటం కానీ, కొన్ని పోయమ్స్ చెప్పమంటం కూడా చాలా చాలా బాగా కామెడీ అనిపించింది. సబ్ కోర్స్ ఇంగ్లీష్ అందరికీ రాదండి, మేము కూడా ఇంగ్లీష్ రాదు మాకు, మేము కూడా తెలుగు మీడియమేను. సో ముక్కు అవినాష్ ఇంగ్లీష్ మాత్రం పాపం నేర్పిస్తుంటే కామెడీ అనిపించింది. ఇంకోటి మనకి ఈ టాస్క్ కాదులండి, ప్రేరణ పెట్టింది కదా, ఈ ప్రేరణ పెట్టిన దాంట్లో దొంగ పోలీస్ ఆటలో, ఎందుకంటే ముక్కు అవినాష్ కొంచెం ఓవర్ చేస్తాడని మనందరికీ తెలిసిందేనండి. ఆయన కొంచెం ఓవర్ అంటే ఆయన కావాలని కాదు, కొంచెం కామెడీ టైప్లో అలా ఓవర్గా వచ్చేసింది అనమాట. ఇంక మనకి అందరికీ తెలిసిందేను. ఇంకొంచెం ఓవర్ చేశాడు అనేసి Bigboss పాపం లాక్ పెట్టేసేసి కొంచెం ఆ మ్యూజిక్ అంటే దెయ్యం మ్యూజిక్ ఇవన్నీ వేయటం కూడా బాగా అనిపించింది. ముక్కు అవినాష్ మాత్రం అక్కడ చాలా భయపడ్డాడు. ప్లీజ్ Bigboss నన్ను వదిలిపెట్టండి, డోర్ తీయండి Bigboss, please Bigboss అంటం కూడా చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎవరో ఒకరిలో ఎంటర్టైన్ ఉండాలి కదండి. ఇప్పుడు చూసారా మనందరం గమనిస్తే అక్కడ ఉన్న ఏదైతే gowtham కానీ, నవీల్ కానీ, prerana కానీ, అలానే మనకి ముక్కు అవినాష్ కానీ వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్ అయిపోయారండి. ఎందుకంటే ఓన్లీ 1 వీకే కదా. ఎందుకంటే మళ్ళీ ఈ 3 మంత్స్ కూడా వాళ్ళందరూ కలిసి ఉండి మళ్ళీ ఎటోళ్ళు అటు విడిపోతుంటే ఎట్లయినా కొంచెం బాధగానే ఉండేది కదా. ఎందుకంటే 3 నెలలు కలిసి ఉన్నారు కదా, గొడవలు, కొట్లాటలు ఇంకా గొడవలు, అరుసుకోటాలు, ఎలిమినేషన్ వేసుకోవటాలు, ఫుడ్ దగ్గర గొడవలు పడటాలు, ఇవన్నీ కూడా వాళ్ళు మిస్ అవుతూ ఉంటారు కదా. ఎట్లయినా కానీ అది ఎట్లయితేనేమి మనకి ఈ దాక్కోటం అనేది కనిపెట్టడం కూడా జరిగిందండి. ముక్కు అవినాష్ కామెడీ చాలా బాగుంది. పాపం డార్క్ రూమ్లో పెట్టేసేసి Bigboss డోర్లు వేయటము, డోర్లు తీయకుండా ఉండటము, బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసుకోవటము, ఇవన్నీ కూడా మంచిగా అనిపించినాయి. చూస్తే మనకి చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా అనిపించింది. అఫ్కోర్స్ ముక్కు అవినాష్ చాలా కామెడీ చేస్తారని మనందరికీ తెలిసిందేనండి. సో చూద్దాం, మనకి విన్నర్ ఎవరో మనకు ఆల్రెడీ తెలుసండి, రన్నర్ కూడా ఆల్రెడీ తెలుసు అనమాట. సో ఇదండి Bigboss. మీకు కూడా ముక్కు అవినాష్ కామెడీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్, గంట కొట్టండి. Thank you for watching.